గాంధీ ఆయన philosophy, it is beyond time. Gandhi గారిని ఒక మాటలో చెప్పాలంటే కాలాతీత కర్మయోగి. కాలాతీత కర్మయోగి అంటే ఆయన చెప్పిన సిద్ధాంతాలు, ఆయన ఆచరించిన మార్గాలు ఇవన్నీ కూడా ఈ రోజుకి భవిష్యత్ తరాలకి ఎప్పటికీ అప్లై అవుతాయి, ఎప్పటికీ అవి ఇంపార్టెంటే. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఒక మాట అన్నారు, మానవాళి ప్రగతి పదంలో నడవాలంటే గాంధీ గారు తప్పనిసరి అని, గాంధీ గారి మార్గం తప్పనిసరి అని చెప్పి. అసహనం, అసమానతలు, అంతకు మించి తారతమ్యాలు, హింస ఇవన్నీ ఉన్నంతకాలం గాంధీ మార్గం మనందరికీ కూడా దానికి ఒక ఆదర్శం అవుతుందన్నమాట. అంటే వీటన్నిటినీ తగ్గించడానికి, మానవాళికి మంచి చెప్పడానికి మనం ఆల్రెడీ ఎప్పుడో చదువుకున్నాం, రాజకీయాల్లో గాంధీ గారి మార్గం కావాలి అని. అన్ని వ్యవస్థల్లో గాంధీ గారి మార్గం, ముఖ్యంగా సత్య, అహింస ఇవన్నీ కూడా ఇప్పటికీ ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోయాయి. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలోకి వచ్చారు. కానీ గాంధీ గారు ప్రపంచానికి ఇచ్చి వెళ్ళిన మార్గం means and ends. The path is important than the end. నువ్వు వెళ్ళే దారి కూడా సత్యవంతంగా అహింసా మార్గంలో ఉండాలి అని చెప్పి. ఇప్పుడు చూస్తే ప్రతి చిన్న విషయానికి ఇంటాలరెన్స్, హేట్రెడ్, రివెంజ్, ముఖ్యంగా పాలిటిక్స్ నుంచి ప్రతి ఫీల్డ్లో ఇండివిజువల్ లెవెల్ వరకు రివెంజ్, కక్ష సాధింపు అనేది ఎక్కువైపోయింది. గాంధీ గారు ఒక మాట అన్నారు, forgiveness is not weakness, only strong can forgive. క్షమించడం అనేది దైవత్వం, గొప్ప వ్యక్తులు మాత్రమే పక్క వాళ్ళని క్షమించగలరని. నన్ను అడిగితే గాంధీ గారి స్ఫూర్తి మొత్తం ఈ మాటలో చెప్పొచ్చు, క్షమ, that is forgiveness. ఈ వరల్డ్కి ఈరోజు మనకు కావాల్సింది క్షమించడం అన్నమాట. సో ఇది మనందరం కూడా ప్రీచ్ చేయాల్సిన విషయం, that is forgiveness. Okay. So.